ప్రయాణికులకు మెరుగైన సేవలందించే క్రమంలో ఆధునికీకరణ బాట పట్టిన ఆర్టీసీ నష్టాల నుంచి మాత్రం గట్టెక్కలేకపోతోంది. గత 5 నెలల కాలంలో ఆక్యుపెన్సీ రేషియో తగ్గడం, ఖర్చులు పెరగడం వల్ల 200 కోట్ల నష్టాలు మూటగట్టుకుంది. ఈ పరిస్థితుల్లో కొత్త ఆదాయ మార్గాలను అన్వేషిస్తోంది. విజయవాడలో 3 రోజులుగా చేపట్టిన మేధోమథనంలో సంస్థ ఆదాయం పెంచే దిశగా అధికారులు కీలక నిర్ణయాలు తీసుకున్నారు.
రాష్ట్ర విభజన తర్వాత అంతులేని కష్టాల్లో ఉన్న ఆర్టీసీ సంస్థ ఎండీ సాంబశివరావు చర్యలతో గాడిలో పడింది. సర్వీసుల సంఖ్య పెరిగింది. కానీ గత 5 నెలల కాలంలో మళ్లీ నష్టాలు రావడం సంస్థను కలవరపెడుతోంది. ఎందుకిలా జరిగిందనే అంశంపై సాంబశివరావుతో పాటు ఇతర ఉన్నతాధికారులు దృష్టి సారించారు. విజయవాడలో 3 రోజుల పాటు మేధోమథనం జరిపారు. వాస్తవానికి గతేడాది కంటే 188 కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది. 300 కోట్ల రూపాయల ఉద్యోగుల వేతన బకాయిలు చెల్లించాల్సి రావడం భారంగా మారింది. అలాగే సర్వీసులు పెరిగినా ప్రయాణికుల ఆక్యుపెన్సీ రేషియో తగ్గినట్లు గుర్తించారు. ఏ రూట్లో ఏ డిపో బస్సులు తిరగాలనే విషయంపై గతంలో నిర్దిష్టమైన విధానం ఉండేది. సర్వీసులు పెంచి ప్రయాణికులకు దగ్గర కావాలనే ఆలోచనతో ఈ విధానానికి స్వస్తి పలికారు. ఒకే రూట్లో ఎక్కువ బస్సులు తిరగడం వల్ల ఆక్యుపెన్సీ తగ్గిపోయింది. తద్వారా నష్టాలే మిగిలాయి. ఈ పరిస్థితుల్లో డిమాండ్ను బట్టి బస్సు సర్వీసులు నడపాలని నిర్ణయించారు. ప్రత్యామ్నాయ ఆదాయ మార్గాలను మరింత విస్తృతం చేయాలని ఆలోచనకొచ్చారు. 3000 బస్సుల్లో పార్సిల్ సేవల ద్వారా గత 4 నెలల కాలంలో 25 కోట్ల ఆదాయం వచ్చింది. 12,000 బస్సులకు ఈ విధానాన్ని విస్తరించాలని నిర్ణయించారు.
12,000 బస్సుల్లో మనం ఏ విధంగా కార్గో పార్సల్ సర్వీస్ని ఆర్టీసీలో ముందుకు తీసుకుపోవాలి. అది వస్తే ఏమవుతుందంటే వెసులుబాటు ఎక్కువ, ఛార్జీల మీద భారాన్ని ప్రైవేట్ యాజమాన్యం ఏ విధంగా బస్సుల యాజమాన్యం తగ్గిస్తున్నారో అదేవిధంగా ఆర్టీసీ కూడా ఫ్లెక్సిబుల్ ఫేర్ అనే సిస్టమ్ తోటి ప్రయాణికుల మీద భారం తగ్గించి లగేజ్ మీద మనం ఆదాయం పెంచుకుంటూ we can make the corporation. చాలామంది ఈ సినిమా థియేటర్స్ కడదామని వస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. కానీ ఒక ప్రణాళికబద్ధంగా పోతే ఆదాయం పెరగడానికి అవకాశం ఉంది. ఒక విద్యాధరపురం లాంటిది ఉంది, పెద్ద సైటు, దాదాపు 28 ఎకరాల సైటు. కొంత సెంటిమెంటల్గా వీళ్ళు అక్కడ ఏం చేయొద్దు అని అంటారు. ఏం చేయకపోతే లాభాలు రాదు, అమ్మటం అనేది జరగదు. ఏమైనా చేస్తే ఒక 33 ఇయర్స్కో 49 ఇయర్స్కో లీజుకి ఇచ్చి వాటి నుంచి ఆదాయం తెచ్చుకోవడం అనేది ఒక భాగం. బస్ స్టాండ్కి చుట్టుపక్కల దాదాపు ఒక 2 కిలోమీటర్ల పరిధిలో ఈ పార్కింగ్ ప్లేసెస్ పెట్టి ఈ మన ఇల్లిసిట్ ఆపరేషన్స్ అనేవి ఉండకూడదు అనేటువంటిది ఇన్స్ట్రక్షన్స్ అందరూ ఎస్పీలకి ఇవ్వడం జరిగింది. వాళ్ళని కూడా ఎన్ఫోర్స్ చేయమని జరిగింది, ఎన్ఫోర్స్ చేయాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది.
రాష్ట్ర విభజన తర్వాత అప్పులు పంచుకొని ఆస్తులు హైదరాబాద్లో విడిచిపెట్టడం సంస్థ నష్టాలకు మరో కారణంగా గుర్తించారు. విజయవాడలో కొత్త కార్యాలయ నిర్మాణం, ఆస్పత్రులు, గ్యారేజీలు ఏర్పాటు ఇబ్బందిగా మారింది. వీటన్నింటిపై కార్మిక సంఘాల అభిప్రాయాలను సైతం తీసుకున్నారు. కండక్టర్లు, డ్రైవర్ల ఆలోచనలను కార్మిక నాయకులు యాజమాన్యం ముందు పెట్టారు. సంస్థకున్న ఆస్తులను సద్వినియోగం చేసుకోవడంలోనూ పార్సిల్ సేవల పెంపులోనూ పూర్తిగా సహకరిస్తామని చెప్పారు.
కార్గో కానీ రకరకాల ఏదైతే మనం ఆ ఆదాయ వనరులు బయట నుంచి పెంచుకునే టికెట్ ఆదాయం కాకుండా మిగతా పెంచుకునే వాటి మీద కూడా మేమందరం టీం వర్క్గా ముందుకెళ్దామని నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. దాని మేరకు అనేక సూచనలు ఇచ్చున్నాం. ఫీల్డ్లో పనిచేసే వాళ్ళగా వాటి మీద కూడా కొంచెం నిర్ణయాలు తీసుకునే పరిస్థితి చేస్తామని చెప్పున్నారు. ముఖ్యంగా కార్మికుల అభద్రతాభావం చిన్న చిన్న కేసుల్లో ఏదైతే మమ్మల్ని సస్పెన్షన్ రిమూవ్ గురి చేస్తున్నా, పనిష్మెంట్లు ఇస్తున్న అభద్రతా భావం ఏదైతే ఉందో దాన్ని తొలగించండి అని చెప్పడం జరిగింది. ఈ విభజన తర్వాత దాన్ని ఎలా మీట్ అవ్వాలా, ఏ రకంగా అవ్వాలా, నవ్యాంధ్రప్రదేశ్లో ఏపీఎస్ఆర్టీసీని కూడా నెంబర్ 1 స్టేజ్లో నిలపాలంటే యాజమాన్యం యూనియన్ కలిపి సమిష్టిగా వెళ్ళి వర్క్మెన్ మోటివేట్ చేస్తే మంచి రిజల్ట్ వస్తుందనే సూచన మేము యాజమాన్యం చేయడం జరిగింది.
విభజన తర్వాత రాష్ట్రంలో విమాన సర్వీసుల సంఖ్య పెరిగింది. కొత్త రైళ్లు కూడా వచ్చాయి. ఈ మేరకు ఆర్టీసీ సర్వీసుల సంఖ్యను పెంచుకోవడం, బస్సులను ఆధునికీకరించడం ముఖ్యమని అధికారులు భావిస్తున్నారు.